Hi friends, welcome to my channel Pallee Pilusthondhi. ఇవాళ ఇవాళ వీడియోలో మనం విక్టోరియా అమెజోనికా అంటే ప్రపంచంలోనే అతి పెద్ద వాటర్ లిల్లీ అనమాట. ఇది విక్టోరియా అమెజోనికా అంటే ఇది అమెజాన్ నదీ పరివాహక ప్రాంతాల్లో పెరిగే కలువ పువ్వు. అంటే నీటి మన ఏం చెప్తారు, కలువ పువ్వు లేదా water lily and big size water lily. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా సీడు, ఇది ఏదైతే ఉందో పైన తోలు, దాన్ని మనం జాగ్రత్తగా రిమూవ్ చేయాలి, నిక్ చేయడం అంటారు. ఇక్కడ ఆంబ్రూ అనే ఒక ప్లేస్ ఉంటుంది. అంటే ఏంటంటే అది సీడ్ని డ్యామేజ్ చేసామనుకోండి, ఆ ఆంబ్రూని డ్యామేజ్ చేసామనుకోండి సీడ్ మొలవదు. అంటే మన చెవిలో సూది పెట్టి పొడిస్తే మన కర్ణబేరి ఎలా డ్యామేజ్ అవుతుందో అలాగా సీడ్ని జాగ్రత్తగా సైడ్ నుంచి నిక్ చేయాలి. డైరెక్ట్గా మన చెవిలో పొడిస్తే ఏమవుద్ది, కర్ణబేరి డ్యామేజ్ అవుద్ది కదా. అలాగే సీడ్ని డైరెక్ట్గా చేయకుండా జాగ్రత్తగా నిక్ చేసి దీన్ని సీడ్ని వాటర్లో వేస్తే మనకు ఫస్ట్ ఫంగస్ లాగా పేరుకుంటుంది. తర్వాత సీడ్ నెల రోజులకి సీడ్ జర్మినేట్ అయ్యి ఒక మూడు లీవ్స్ రూట్స్ వచ్చిన తర్వాత మనం పాటింగ్ చేయాలి. ఇప్పుడు నా చేతిలో మీరు చూస్తున్న ప్లాంట్ అయితే విక్టోరియా అమెజోనికా సీడ్. దీన్ని నేను ఇప్పుడు పాటింగ్ చేస్తున్నాను. ఒక వన్ ఇంచ్ వర్మీ కంపోస్ట్ చేశాను, మిగిలింది బంకమట్టి. చూసారా రూట్స్ ఎంత బాగా ఫామ్ అయ్యాయో ప్లాంట్కి. సో ఒక మూడు జతల లీవ్స్ వచ్చాయి, మూడు లీవ్స్ వచ్చాయి అన్నమాట. దీన్ని నేను సరైన టైం అన్నమాట పాటింగ్ చేయడానికి. అంతేకాకుండా ఈ ఈ ప్లాంట్ యొక్క లీఫ్ మూడు మీటర్ల పొడవు పెరుగుతుంది. అంతేకాకుండా ఇది గయానా, ఈ దీని యొక్క ఫ్లవరు గయానా దేశం యొక్క జాతీయ పుష్పం. అమెజాన్, విక్టోరియా అమెజాన్ అంటే అమెరికా దేశంలో, సారీ అమెజాన్ అమెజాన్ నదీ పరివాహక ప్రాంతాల్లో పెరిగే అతిపెద్ద జైంట్ వాటర్ లిల్లీ అని చెప్పొచ్చు. దీనికి విక్టోరియా అనే రాణి యొక్క గౌరవార్థం విక్టోరియా రెజినా అని కూడా ఈ ప్లాంట్కి పేరు పెట్టారు. ఒక్క లీఫ్ నలభై ఐదు నుంచి యాభై కేజీల బరువు తట్టుకుంటుంది అనమాట. ఒక మనిషి నలభై ఐదు కేజీల బరువు ఉన్న వ్యక్తి ఆకు మీద కూర్చున్నా ఇది మోయగలదు. అంతేకాకుండా ఈ ప్లాంట్కి ఎక్కువ కూల్ వాటర్ ఉండకూడదు, కూల్గా ఉండకూడదు. అంటే గోరువెచ్చని నీళ్ళలాగా అనిపించిన వాతావరణంలోనే ఇది పెరుగుతుంది. ఒక్క లీఫ్ పది సెంటీమీటర్లు ఉంటుంది. దీన్ని యొక్క ఆకుల్ని అలాగే గింజల్ని పువ్వుల్ని కొన్ని దేశ కొన్ని ప్రాంతాల్లో గిరిజనులు ఆహారంగా కూడా తీసుకుంటారంట. అంత పెద్ద జైంట్ లిల్లీ. దీనికి ముళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా టచ్ చేయాలి లీఫ్ కింద. అంతేకాకుండా ఫ్లవర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, దాని యొక్క ఫ్లవర్ యొక్క ఎసెన్స్ అంటే స్మెల్ ఎలా వస్తుందంటే పైనాపిల్ స్మెల్ వస్తుందని నేను విన్నాను, డైరెక్ట్గా అయితే చూడలేదు. చూడండి ఫ్లవర్ ఎంత బాగుందో. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ప్లా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను అమెజానికా గురించి. Thanks for watching. Have a great day.